Next colour green and blue combination. So నేను చెప్పినట్టుగానే మంచి మంచి కలర్స్ రీస్టాక్ చేశానా, వాంటెడ్ కలర్స్. రీస్టాక్ కాదు, new item, sorry new item, ఇంకా మార్కెట్లోకి లాంచ్ అవ్వని ఐటమ్, జస్ట్ ఇప్పుడే రీచ్ అయిన item. So green and blue georgette with foil sarees అండి. So green and blue. So easy to wear అనమాట. శారీస్ వచ్చేసి మనకి easy to wear sarees.
கேட்கிறதே ஒரு வேதியியல் மாற்றம் என்னுள் உன்னை கண்டால் ஏதோ நடக்கிறதே.
Next colour అండి, demanded colour, demanded colour combination అనమాట. అసలు తెలుసు కదా ఇంకా గ్రీన్ విత్ ఈ ఈ yellow combination, mehndi yellow combination అనేది పిచ్చ పిచ్చ డిమాండ్ కాంబినేషన్ అసలు. సో ఇవి యాక్చువల్గా ఎయిట్ కలర్స్ వచ్చాయి, బట్ నాకు మాత్రం హెవీ డిమాండ్ ఏ కలర్స్లో అయితే ఉందో ఆ కలర్స్ స్పెషల్గా చెప్పి చేపించుకున్నా నేను. ఈ స్టాక్ చెప్పి కూడా మనం పైన చెప్పి కూడా త్రీ మంత్స్ అయింది, ఇప్పుడు వచ్చింది రెడీకి. చెప్పి చేపించుకున్నాం కాబట్టి స్పెషల్ కలర్స్ కావాలంటే కొంచెం లేట్ అవుద్ది. So green and yellow combination, mehndi yellow, yellow అంటే మెహందీ గ్రీన్ సారీ. సో మనకి కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఈజీ టు వేర్ అనమాట. సో మనం ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు.
जरा मी खास नखरेवाली कुठे निघाली घालून साडी लाल गुलाबी, पागल करते तुझे मोरनीशी चाल. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ.
ఏదో తన్నాలే உன்மேலே காதல் கொண்டேனே, ఏదో உன்னாலே என் வாழ்வில் అర్థం కండేనే. అలగకే అల్లరి వయసా అతనిపై కనైనా, చెలిమినే కోరిన మనసా చేరవే తనలోనా, కోపమా నాపై ఇంకా.
నా మనసు నీదని మరిచ వీడక.